ఆ పాప బంధకాలలో నుండి గొర్రె పిల్ల రక్తము ద్వారాగా, నిష్కలంకమైన డాగు ముడత మచ్చ కలంకము లేని పవిత్రమైన రక్తము ద్వారాగా దేవుడు మనందరిని విడిపించి సర్వమానవాళికి కూడా నిజమైన స్వాతంత్రమును ప్రభు అనుగ్రహించారు. ఆనాటి సమర యోధులు, పోరాట యోధుల ద్వారా భూలోకానికి స్వాతంత్ర్యం వస్తే ఆత్మీయ స్వాతంత్రాన్ని ఎవరు తీసుకొచ్చారు మనకి? మన ప్రభు అయిన యేసు. ఎవరికైనా ఆత్మీయ స్వాతంత్రము కావాలంటే సత్యము కనుగొనాలి. ఆ సత్యమే నజరేయుడైన యేసు. ఆయన దగ్గరికి వస్తే నీకున్న ప్రతి బంధకాలలో నుండి నీకేం కలుగుతుందంటే విడుదల. త్రాగుడా, వ్యభిచారమా, దొంగతనమా, దుష్కామ వాంఛల, జూదమా, అల్లరితో కూడిన ఆటపాట్ల, మత్తు పదార్థాల, గంజాయ, దేనికి నువ్వు దాసుడు అయిపోయావు దాని నుండి విడిపించగలిగిన ఏకైక దేవుడు నజరేయుడైన యేసు. ఆయన మాత్రమే నీకు నిజమైన స్వాతంత్రమును ఇవ్వగలిగిన దేవుడు. అందుకే ఈ రోజు రా, సత్యము దగ్గరికి రా, సత్యమును కనుగొను. నువ్వెన్నడూ ఎప్పుడు అనుభవించలేని స్వాతంత్రమును నువ్వు అనుభవించడానికి ఈ మిక్కిలి అనుకూలమైన సమయాన్ని ఈ రోజు దేవుడు నీకు అనుగ్రహించారు.